హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం Illu Illalu Pillalu serial గురించి అయితే మాట్లాడుతున్నాం. అసలు ఎదురింటోళ్ళకి రామరాజు గారు వేదవతి గారి ఎదురింటోళ్ళకి మైండే లేదబ్బా నాకు తెలిసినంత వరకు. నిజంగానే ఏదో ఒక మంద దూరినట్టు ఎప్పుడు వచ్చి రామరాజు గారి పైన పడిపోతూ ఉంటారు. అసలు ఏం జరిగింది, ఎక్కడ జరిగింది అనేసి ఒక్క నిమిషం కూడా మైండ్ పెట్టి అయితే ఆలోచించరు. ఏదో మంద, అదే మనకు మేకలు వదిలితే అట్టయితే దూరతాయి, రోడ్డు పైన పరిగెత్తా ఉంటాయో ఆ విధంగా ఏదైనా ఒక చిన్న విషయం తెలిసినా చాలు దూకుతూ ఉంటారు. అట్టే మంద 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 పోయేసి రామరాజు గారి పైన అయితే పడిపోతూ ఉంటారు. అసలు ఏం చేస్తూ ఉంటారు ఏమనేసి కొంచెం మన మైండ్ పెట్టి ఆలోచించండి. సరే, ఏం జరిగింది ఎక్కడ అనేసి తెలుసుకుందాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతండి. ఇక్కడ ప్రేమ మ్యాటర్ అయితే మొత్తానికైతే నిన్న మనకు తెలిసింది కదా. తెలిస్తే అక్కడ వల్లికి అయితే మంచి వార్నింగ్ ఇచ్చాడు ఆ మామయ్య గారు. ఒకవేళ ప్రేమ ఏమైనా పెళ్లి చేసి మోసపోయింది, ప్రేమించి మోసపోయిందేమో అనేసి అనుకుంది, నువ్వు ఇలా మాట్లాడినావంటే నీకు మర్యాద ఉండదు, జాగ్రత్తగా ఉండు అనేసి రామరాజు గారు మాత్రం పెద్దోళ్ళ తరహాలో ఆలోచించారు. సూపర్ అనిపించింది. రామరాజు గారు ఎప్పుడు అంటే చిన్నపిల్లలు తిడతా ఉంటారు అనేసి అనుకున్నాం, కానీ ఈ విషయంలో మాత్రం పెద్ద తరహాలో అయితే వ్యవహరించారు. నెక్స్ట్ లెవెల్ అనిపించింది. నెక్స్ట్ లెవెల్ అనిపించిన తర్వాత మన ధీరజ్ అయితే వాడిని అయితే కుక్క సాగు కొడతాడని నేను లాస్ట్ వీక్ చెప్పినాను, లాస్ట్ వీక్ చెప్తానే ఉన్నాను. దొరికిన తర్వాత వాడు ప్రాణాలు తీసేంత వరకు కొడతా ఉంటాడు అనేసి చెప్పాను. మొత్తానికైతే కుక్కని కొట్టినట్టు కుక్క కన్నా హీనంగా అయితే కొట్టాడు. అంతలా కొట్టాడు. అంతకన్నా వాడు ఇంకా దిగజారిపోతే మాత్రం వాడిని ఏం చేయలేవు. సరే సార్, అక్కడ మొత్తానికైతే మన ధీరజ్ అయితే ఫుల్ కొట్టినాడు. కొట్టిన తర్వాత ధీరజ్కి ఒక క్లారిటీ అయితే ఇచ్చాడు. అంటే నేను మీ నాన్న చెప్పేశాను, నేను ప్రేమ ప్రేమించుకుంటాను అనేసి, మీ నాన్నకి నువ్వేం సమాధానం చెప్తావు చెప్పుకోబో అనేసి అయితే చెప్పాడు. అప్పుడు ధీరజ్ అయ్యో ఏం చేయాలి ఇప్పుడు నేను అనేసి ధీరజ్ అయితే ఫుల్ టెన్షన్లో అయితే ఉన్నాడు. అంటే ఈరోజు ఎపిసోడ్లో అయితే ధీరజ్ రాలేదనుకోండి, ధీరజ్ రాకపోయినా కానీ ఏం జరుగుతుందని నేను చెప్తాను. వీడియో పూర్తిగా చూడండి, మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. సరే సార్, అది అయిపోయిన తర్వాత ధీరజ్ అయితే ఫుల్ టెన్షన్లో అయితే అయిపోయాడు. టెన్షన్ అయిపోయిన తర్వాత ఇక్కడ రామరాజు గారు అయితే ఆలోచిస్తూ ఉంటారు. రామరాజు గారికి ఇంకా ఎక్కించాలి, ఏదైనా పొలాలు పెట్టాలనేసి మన బల్లి ఉంది చూడండి, చూస్తూ ఉంది. బల్లి నీకు ఒక విషయం చెప్తాను, సింపుల్ మ్యాటర్ ఒకటి నీకు చెప్తాను నేను. ఏం జరుగుతుందంటే ఇప్పుడు నువ్వు అక్కడ మన రామరాజు గారి చిన్న కూతురు ఉంది కదా, ఆ అమ్మాయి అమూల్యకి నువ్వు మోసం చేయాలనుకుంటున్నావు. ఆ మోసం చేసేదానికి నువ్వు ప్రేమని తొక్కాలనుకుంటున్నావు. అంటే రెండు విషయాలు నువ్వు చేయాలనుకుంటున్నావు. నీ అత్తింటి వాళ్ళకి రెండు విషయాలు నువ్వు మోసం చేయాలనుకుంటున్నావు. దానికి తోడు మీ అమ్మ, మీ నాయన. మీ నాయన అయితే ఇడ్లీలో సాంబార్ ఎలాగైతే ముంచి పిసుకొని పిసుకొని తింటాను చూడండి, ఆ విధంగా అయితే మీ నాయన్ని పిసుకుతాడు చూడు రామరాజు గారు, రామరాజు గారి కొడుకులు. అబ్బా నా స్వామి రంగా ఇడ్లీ ఎంత బాధపడతా ఉంటుందో తెలియదు కానీ పిసికేటప్పుడు సాంబార్లో వేసి పిసుకుతా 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 తింటాడు చూడండి. ఆ విధంగా మీ నాయన్ని నిన్నేసి పిసుకుతా ఉంటే నా స్వామి రంగా ఎట్లుంటుందంటే తొందరలో, అతి తొందరలో ఉంది, తెలుస్తుంది, నీకేం తెలుస్తుంది చెప్తాను. అసలు వీళ్ళకి కూడా భాగ్యం గారికి కూడా మన వల్లి వాళ్ళ అమ్మకు కూడా మైండ్ లేదబ్బా. ఎందుకంటే అక్కడ ప్రేమ వాళ్ళ ఇంటి అమ్మాయి అయితే మళ్ళీ వాళ్ళ ఇంటి పైకే గలాటకు పంపిస్తే, అక్కడ వాళ్ళ ఇంటి పైకి గలాటకు పంపిస్తే అక్కడ కనీసం సెన్స్తో ఆలోచించాలి కదా. ఒరే అక్కడ మీరు పెళ్లి చూపులు చూసుకోవాలి, పెళ్లి చేసుకోవాలనేసి, అమూల్యాన్ని పెళ్లి చేసుకోవాలనేసి మీరు ఇంతలా ప్రయత్నిస్తూ ఉంటారు కదా. ఇంతలా ప్రయత్నించేటప్పుడు కనీసం 1% అని ఆలోచించడం లేదు. రే మనం ఆ అమ్మాయి ఇప్పుడు మళ్ళీ రామరాజు గారి పైన మనం యుద్ధానికి పోయినామంటే అమూల్యకి ఇంకా మన పైన దేశం పెరుగుతుంది కానీ మంచి అభిప్రాయం రాదు కదా అనేసి కొంచెం కూడా ఆలోచించరు. అదే చెప్తాను కదా, గొర్రెలు మంద ఒకసారి మనం గేట్ ఓపెన్ చేసాం అనుకోండి, గొర్రెలు బుస్సని ఒకటి వెనకాల ఒకటి పరిగెత్తా చూడండి. ఆ విధంగా ఏ రామరాజు ఏ రామరాజు ఏ రామరాజు అనేసి నేనుండా అనేసి తగ్గుతున్నమ్మా అంటూ పరుగో పరుగు పరుగో పరుగు పోయేసి మందలాగా ఒకరి మీద పడిపోతా ఉంటే ఎవరు మాత్రం సహిస్తారు చెప్పండి? అసలు ఏం మాట్లాడుతూ ఉంటారు? సరే అనేసి సీరియల్ మొత్తం పాయింట్ పాయింట్ మాట్లాడుకుందాం. ధీరజ్ విషయం అయితే అయిపోయింది. అక్కడ రామరాజు గారికి అయితే మళ్ళీ కొంచెం పొలాలు పెట్టాలనేసి మనం బల్లి అయితే చూసింది. బల్లి చూసే ముందుకు అక్కడ రామరాజు గారు మీరంతా వెళ్ళిపోండి, నాకేం చెప్పాల్సిన పని లేదు, నేను చూసుకుంటాను, ఏం జరిగిందో నేను చూసుకుంటాను అనేసి అయితే అందరినీ సెట్ అయితే చేసేసారు. సూపర్ అనిపించింది. సూపర్ అనిపించిన తర్వాత మన సాగర్ కూడా ఆఖరికి డౌట్ వచ్చింది. సాగర్ కూడా డౌట్ వచ్చింది. నర్మదాని అయితే క్వశ్చన్ మీద క్వశ్చన్ చేస్తారు. అంటే మీతో పాటు చిన్నోడు వచ్చాడు కదా, ప్రేమ ధీరజ్ పెళ్లి విషయంలో మీకు ఏం తెలుసు, మీరు ఆయన దగ్గర ఉండి పెళ్లి చేసింది, నువ్వు నిజం చెప్పాలి అనేసి అయితే మన నర్మదాన్ని అయితే నిలదీశాడు. నిలదీస్తే నర్మదా అయితే అక్కడ ఏమి చెప్పకుండా సైలెంట్గా అయితే ఉండింది. అక్కడ సైలెంట్గా ఉంది, నాకేం తెలియదు నాకేం తెలియదు, వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా అనేసి మన నర్మదా అయితే చెప్పేసి సూపర్ అనిపించింది. ఎందుకంటే అక్కడ సాగర్కి తెలిసిన, ఇంట్లో ఎవరికి తెలిసిన, అసలు సాగర్కి మెయిన్గా తెలియదు. సాగర్కి తెలిసిందంటే సాగర్ భయపడిపోతాడు, పాపం టెన్షన్ పడిపోతాడు, ఎప్పుడు 24 గంటలు వాళ్ళ నాన్నతోనే ఉంటాడు కాబట్టి సాగర్కి అయితే ఆ విషయం తెలియకూడదు అనేసి నేనైతే గట్టిగా అనుకున్నాను. సరే అనేసి మొత్తానికి అయితే నర్మదా అయితే చెప్పకుండా అయితే ఆపేసింది. ఇక్కడ బల్లి నా కడుపు ఉబ్బిపోతుంది అనేసి బాధ, అంటే ఒకరిని ఎదిగిపోతాన్నా లేకపోతే ఒకరిని తొక్కేయాలన్నా ఎంతలా మన కడుపు ఉబ్బిపోతుంది అనేసి చూస్తే వల్లి లాంటి వాళ్ళు చూస్తే అర్థమవుతుంది. అంటే ఒకరు ఎదుగుతూ ఉంటారు, ఒకరు వాడిని ఎలాగైనా సరే తొక్కేయాలి, వాడిని అణచేయాలి, వాడి కర్మ నేను చూడాలి అనేసి అయితే చాలా చాలా మంది అనుకుంటారు. సొసైటీలో అయితే అట్టే ఉంది. అక్కడ వల్లి కడుపులో ఉండే బాధని ఎలాగైనా సరే కక్కేసి ఇంకా ఆ అగ్గిని ఇంకా కొంచెం పెట్రోల్ పోసి పైకి లేపుదాం పైకి లేపుదాం అనేసి వల్లి అయితే చాలా చాలా ప్రయత్నాలు అయితే చేసింది. ఆ ప్రయత్నాలకి మన చందుగా ఎవరికి చెప్పాలి, మామయ్యకి చెప్తే మామయ్య అయితే కుసి కుసి అంటా ఉన్నాడు, ఏం చేయాలి అనేసి అయితే మా ఆలోచిస్తా ఇంక చందుకి అయితే చెప్పడానికి పోయింది. చందుకి చెప్పడానికి పోతే వల్లి ఏం మాట్లాడుతా ఉన్నావు నువ్వు, అసలు ప్రేమించిందేమో మోసపోయిందేమో అనేసి అనే కొందికి వల్లి ఏం చెప్తా ఉన్నావు నువ్వు, మేము ప్రేమ చిన్నప్పటి నుంచి చూస్తాను, ప్రేమ ఎలాంటిదో నాకు తెలుసు అనే కొందికి మూసుకునింది మూసుకునింది, ఇంకేం మాట్లాడాల. ఆ విధంగా అయితే బుద్ధి చెప్పాలి. ఫస్ట్ నుంచి కంట్రోల్లో పెడతా ఉండేది ఎవరంటే ఆ ఇంట్లో మన చందుని కొంచెం బెటర్గా అయితే కంట్రోల్లో పెడతానని చెప్పచ్చు. ఇప్పుడు వల్లీకి ఈ 2 రోజులు ఖుషి ఖుషిగా ఉంటుంది, మూడో రోజు నుంచి బ్యాటింగ్ స్టార్ట్ అవుతుంది. మన వేదవతి గారు నర్మదా గారు వెనకాల నుంచి వేస్తా ఉంటే పిడిగుద్దుల అప్పుడు తెలుస్తుంది, ఉండమ్మా 2 రోజులు మీ అమ్మకి చెప్పింటే మీ అమ్మ పోసింటే వసంత కక్కిస్తారు నీకు, ఆ కడుపులో ఉంది కదా నీకు ఆ బాధ, అయ్యో ఎవరికి చెప్పాలనేసి ఆ కడుపులో ఉండే బాధ అంతా నోట్లోంచి ముక్కులోంచి బయటకు వచ్చేంత వెయిట్ చేయి, వెయిట్ చేయి, కొంచెం రోజులు ఇంకొక 1 వీక్ వెయిట్ చేయి, ఏం జరిగింది ఎక్కడ అనేసి నీకే క్లారిటీ వస్తుంది. సరే అనేసి అది అయిపోయిన తర్వాత మొత్తానికైతే అదైతే జరిగింది కదా. అది జరిగిన తర్వాత మన చందు అయితే బాగా బాగా బుద్ధి చెప్పాడు. ఇంకెవరికి చెప్పుకోవాలో తెలియకుండా అమ్మగారికి అయితే ఫోన్ చేసింది. అమ్మగారికి ఫోన్ చేసి, అమ్మ మీరు చెప్పినట్టు చెప్పాను నేను, నువ్వు చెప్పిండే కథ కథ కరెక్టే, అక్కడ ప్రేమ మోసపోయింది, ప్రేమ మోసపోతే మన ధీరజు నర్మదా వాళ్ళు పెళ్లి చేసేస్తారు, అది మామయ్యకి తెలిసిపోయింది, మామయ్య ఏం జరిగిందో తెలియదు, కళ్యాణ్ అన్న అతను ఫోన్ చేశాడు, ఫోన్ చేసి ఈ విధంగా మేము ప్రేమించుకుంటా ఉన్నామని చెప్పినాడు, నేను వినలేదు కానీ అదే చెప్పింటాడు, మామయ్య గారు అయితే ఫుల్ టెన్షన్ అయిపోయారు అనేసి చెప్పింది. టెన్షన్ అయిపోయారు చెప్పి సరే లేదు నేను నడిపిస్తాను ఇక్కడి నుంచి నాటకం అనేసి మన భాగ్యం గారు అయితే అక్కడి నుంచి మొదలు పెట్టారు నాటకం. ఇంకా సరే అనేసి వాళ్ళకి ఫోన్ చేశారు, ఎదురింటి వాళ్ళకి ఫోన్ చేశారు. ఎదురింటి వాళ్ళకి ఫోన్ చేసి అసలు వాళ్ళకి బుర్ర ఉందో లేదో నాకైతే అర్థం కాలేదు, మీ చెల్లి ఒకరితో తిరిగింది, మీ చెల్లి ఒకరి దగ్గర మోసపోయింది అనేసి మాట్లాడుతూ ఉంటారు కదా. అరే మన ఇంటి ఆడబిడ్డ ఒకరి దగ్గర మోసపోయింది, అసలు ఏం జరిగింది ఎక్కడ అనేసి కనీసం అంటే ఆలోచించాల్సిన లేదు. ఓ అని రామరాజు గారి పైకి ఎక్కేస్తా ఉంటారు ఏమో.